అభిమానం అంటే కేవలం సినిమా వాళ్లకే కాదు, రాజకీయ నేతలకు వాళ్ల పార్టీలకు కూడా వర్తిస్తుందంటున్నారు అక్కడి జనం. అధికారంలో ఉన్న పార్టీలకు గొడుగులు పట్టే ఈ కాలంలో పార్టీ పుట్టినప్పటి నుంచి ఈనాటి వరకు ఒక్కరంటే ఒక్కరు, ఒక్క కుటుంబం కూడా ఒకే మాట ఒకే బాట. అలా అనడం కంటే ఒకే పార్టీ ఒకే చోటు అంటే బాగుంటుందేమో. ఎంతకీ ఎందుకంత అభిమానం? ఎవరి మీద అంత అభిమానం? ఏ రాజకీయ నేత మీద పెంచుకున్న అభిమానం? ఏ పార్టీకి వీళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారు? Let's watch the story. ఇప్పుడు మనం చూస్తుంది కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం. ఇక్కడ ఒక్క టీడీపీ పార్టీ తప్ప వేరే పార్టీ ఈ నియోజకవర్గం పొలిమేర కూడా రాదు, రాలేదు. అందుకు కారణం కూడా పెద్దగా ఏం లేదు, ఒక వ్యక్తి మీద పెంచుకున్న ప్రేమ, అభిమానం. ఈ నియోజకవర్గం ఇలా టీడీపీకి కంచుకోటగా మారిపోయింది. అందుకు కారణం టీడీపీ అంటే వైకుంఠం కుటుంబానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటున్నారు ఈ నియోజకవర్గ టీడీపీ పార్టీ అభిమానులు. టీడీపీ పార్టీ ఆవిర్భావం నుండి అసెంబ్లీ ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికలు సహా అసలు ఏ ఎన్నికలు జరిగినా ఒకటే పక్షం, war one side, that is T D P ఘన విజయం. అందుకు కారణం గ్రామాలలో, మండలాల్లో తిరుగులేని విజయాలను సాధించి ప్రభంజనాన్ని సృష్టించడానికి టీడీపీ సైన్యం అన్నింటా తామై ముందుంటారు. ఏ విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్, ఇన్స్పిరేషన్ తమ దివంగత నేత జిల్లా కేడీసీసీ బ్యాంకు మాజీ చైర్మన్ వైకుంఠం శ్రీరాములని స్థానికులు చెబుతారు. ఇక్కడ మరో మాట కూడా మనం చెప్పుకోవాలి. నియోజకవర్గంలోనే కాకుండా జిల్లా స్థాయిలో అత్యున్నత స్థానం వైకుంఠం శ్రీరాములదనే చెప్పాలి. అలాంటి వ్యక్తి ప్రభావాన్ని తట్టుకోలేక దుష్టశక్తులు పన్నాగం పన్నారు. వైకుంఠం దంపతులను గుర్తు తెలియని కొంతమంది దుండగులు హత్య చేశారు. దాంతో ఈ దంపతుల కుమారుడు వైకుంఠం మల్లికార్జున చౌదరి చాలా మదనపడ్డారు. కానీ కుంగిపోలేదు. ప్రజల కోసం, పార్టీ కోసం ఆయన తల్లిదండ్రులు చనిపోవడంతో పార్టీ అధిష్టానం ఈయనకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించింది. అప్పటి నుంచి పార్టీ అభివృద్ధి కోసం, కార్యకర్తల సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశారు. తమ తల్లిదండ్రులు పార్టీ కోసం ప్రాణాలు కోల్పోయినా నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను వైకుంఠం మల్లికార్జున చౌదరికి అప్పట్లో పార్టీ అధిష్టానం అప్పగించింది. ఆ పార్టీ అభివృద్ధి, కార్యకర్తల సంక్షేమం కోసం అహర్నిశలు పనిచేశారు. గుంతకల్లోని ఒక కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తూ ఎందరో విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి వైకుంఠం మల్లికార్జున చౌదరిగా జిల్లాలోని చెరగని ముద్ర వేసుకున్నారు. గతంలో టీడీపీ టికెట్ ఆశించినప్పటికీ ఆయనకు స్థానం దక్కలేదు. అంతేకాదు, మూడుసార్లు ఇతరులకు టికెట్ కేటాయించినప్పటికీ వైకుంఠం మల్లికార్జున చౌదరి మాత్రం అధైర్యపడలేదు, వెనకడుగు కూడా వేయలేదు. అయినా టీడీపీని వీడి వేరే పార్టీ వైపు అడుగులు వేయలేదు. ఆరంభం నుంచి ఇప్పటి వరకు టీడీపీలోనే ఉంటూ కార్యకర్తలకు అండగా ఉంటున్నారు. మరొక వైపు పార్టీ అధిష్టానం ఈ నియోజకవర్గంలో చేస్తున్న సర్వేల్లో కూడా who is best అంటే that is మల్లికార్జునుడు అంటూ ఒకే మాట ఒకే బాటగా ఇక్కడి ప్రజలు సమాధానం చెబుతున్నారు. పార్టీ అధిష్టానం టికెట్ ఖరారు చేస్తే విజయకేతనం ఎగరడం ఖాయమని పార్టీ నాయకులు, శ్రేణులు, రాజకీయ విశ్లేషకులు ఒకే సమాధానం చెప్పడం నిజంగానే రాజకీయాల్లో ఒక సంచలనం అనడంలో సందేహం లేదు. ఇక వైకుంఠం మల్లికార్జున చౌదరికే టికెట్ కేటాయిస్తే వందకి వంద శాతం విజయాలు అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు చెబుతున్నారు. వందకి వంద శాతం విజయావకాశాలు పుష్కలంగా ఉన్నట్లు చెబుతున్నారు. దాంతో ప్రత్యర్థి వైసీపీ నాయకుల్లో గందరగోళం ఏర్పడినట్లు తెలుస్తోంది.
ఇక ఏది ఏమైనా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే తాను ఆలూరు బరిలో పోటీ చేసి తప్పకుండా గెలిచి చంద్రబాబుకు ఆలూరు సీటును కానుకగా ఇచ్చేందుకు సిద్ధమని వైకుంఠం మల్లికార్జున చౌదరి ధీమా వ్యక్తం చేస్తున్నారు.